హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. అయితే ఏంటబ్బా ఈ పార్సల్ చూపిస్తుందా అని అనుకుంటున్నారా? అయితే మేము ఒకటైతే ఆర్డర్ చేసామండి ఫ్లిప్కార్ట్లో. అయితే ఇంతకు ముందే అయితే డెలివరీ అయితే వచ్చిందనమాట. యాక్చువల్గా అయితే ఇది ఫ్రైడే రావాల్సింది. సో ఈరోజు వెనస్డే కదా, 2 డేస్ బిఫోరే అయితే వచ్చేసింది అనమాట. అయితే ఇదైతే ఒక సర్ప్రైజ్ అండి మా పిల్లలకి. సో ఎప్పటి నుంచో అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నాము. యాక్చువల్గా అయితే మా చిన్నోడి బర్త్డేకే తీసుకోవాల్సింది, అంటే ఈ ఇయర్ ఫెబ్లో తీసుకోవాల్సింది. బట్ ఫైనల్లీ అయితే ఇప్పటికైతే వచ్చింది. పోస్ట్పోన్ అవుతూ అవుతూ అయితే ఫైనల్లీ ఈరోజు అయితే వచ్చింది. ఇక అన్బాక్సింగ్ అయితే చేసేస్తున్నాను నేను. ఎందుకంటే చాలా మంచిగా వచ్చిందండి ప్యాకింగ్. అసలు చూసారు కదా ఎంత పెద్ద పార్సల్, అసలు చాలా చక్కగా ప్యాక్ చేసి అయితే పంపించారు. డ్యామేజెస్ అసలు ఏం లేకుండా అయితే నేనైతే తీసేసాను. చూడండి సైకిల్ బాగుందా, ఎలా ఉందో కమెంట్ చేయండి. మా చిన్న బాబు ఫేవరెట్ కలర్ అండి ఇది, రెడ్ కలర్ తీసుకున్నాము. వాడికైతే చాలా ఇష్టం రెడ్ కలరు, సో వాడి ఫేవరెట్ అయితే తీసుకున్నాము. అయితే మనకి మొత్తం ఈ టైర్స్ అవన్నీ కూడా ఫిట్టింగ్తో వచ్చాయి. ఓన్లీ హ్యాండిల్, సీట్, పెడల్స్ మాత్రమే మనం ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట. అయితే ఇట్లా మన ఇంట్లో వాళ్ళైతే ఏం స్పానర్స్ అవి అయితే పంపించలేదండి. మా ఇంట్లో ఉన్న స్పానర్స్తోని మేమైతే ఫిట్ చేసుకున్నాము. ఇక్కడ మా వారైతే ఫిట్ చేస్తున్నారు. ఇట్లా హ్యాండిల్ కొంచెం లోపలికి దానికి సెట్ చేసి అక్కడ ఉన్న స్క్రూని అయితే టైట్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా అంతే, సీటు కూడా దానికి ఇచ్చిన పొజిషన్లో అయితే పెట్టుకొని ఇక్కడ 2 స్క్రూస్ ఉన్నాయండి, నట్స్, అవి 2 కూడా మనం టైట్ చేసుకోవాలన్నమాట. మనకి కావాల్సిన హైట్ అడ్జస్ట్మెంట్ చూసుకొని మనం ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. మంచిగానే ఉందండి. ఇదైతే మేము ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాము. డెలివరీ కూడా మంచిగానే తొందరగానే అయితే వచ్చింది. క్వాలిటీ అయితే బాగానే ఉంది. టైర్స్ ఒకటి కొంచెం అంత హై క్వాలిటీ అయితే చెప్పలేము, మామూలుగా అయితే ఉన్నాయి. ఇంకా అది మనము టైర్ పంప్ కూడా ఏం చేసుకోలేమండి. ఇది ఓన్లీ అది ఉన్నంత వరకు వాడుకొని తర్వాత మనం రీప్లేస్ చేసుకోవాల్సిందే. అయితే మా పిల్లలు వచ్చేసిండ్రు ఇంకా స్కూల్ నుంచి. అయితే వాళ్ళు ఎప్పుడో వస్తుందని చెప్పినావు కదా మమ్మీ, అప్పుడే వచ్చేసిందా అనేసి ఇంకా ఓ గాడ్ నైస్ అనేసి ఎక్స్ప్రెషన్స్ చూడండి. మొత్తానికైతే ఈ సర్ప్రైజ్ అయితే మా పిల్లలకి బాగా నచ్చిందండి. ఎలాగో వాడి ఫేవరెట్ కలర్ తీసుకున్నాం కదా, వాడు కూడా చాలా మంచిగా ఉంది మమ్మీ, బాగుంది నైస్ అనేసి అయితే చెప్తున్నాడు. అయితే ఇంకా కౌంట్ చేసుకుంటున్నాడు అనమాట. ఇంకా 4-5 డేస్ టైం పడుతుందిరా అని చెప్పినాను నేను. అయితే రోజైతే అడుగుతాడు, ఇంకా ఎన్ని డేస్ ఉంది మమ్మీ, ఇంకా ఎన్ని డేస్ ఉంది మమ్మీ డెలివరీ రావడానికి సైకిల్ అనేసి. అయితే ఇంకా ఈరోజైతే ఇంకా ఉంది కదా అనేసి అయితే అంటున్నాడు అనమాట. వచ్చేసిందిరా, అప్పుడే వచ్చేసింది, తొందరగా వచ్చేసింది అని అయితే చెప్తున్నా నేను. అయితే ఇద్దరైతే ఎక్కేసి చూస్తున్నారనమాట.
చూడండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ సైకిల్ ప్రైస్ కావాలంటే కూడా కామెంట్ చేయండి. అయితే క్వాలిటీ అయితే బాగానే ఉందండి, మంచిగానే ఉంది. ఒకటే ఏంటంటే టైర్స్ మాత్రమే గాలి అయితే కొట్టలేము మనము, అక్కడ ఉన్న టైర్స్ వాడుకోవచ్చు.